పత్రికా సమావేశానికి హాజరవుతున్నటువంటి మీడియా మిత్రులకు ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు అందజేస్తూ, గ్రాడ్యుయేట్స్కు, టీచర్స్కు అందజేస్తూ, ఎవరు సరి అయిన వ్యక్తి అనే విషయంలో ఎంపిక చేసుకోవాలి, ఎన్నిక చేసుకోవాలనే విషయాన్ని తమ విలువైన మీడియా ద్వారా తెలియజేస్తున్నటువంటి పాత్రికేయ మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు తెలంగాణలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నిక జరుగుతున్న విషయం తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరికీ తెలుసు. అయితే ఉమ్మడి మెదక్, ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలకు సంబంధించి ఒకటి పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి, మరొకటి టీచర్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి, రెండింటి కూడా ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ నుండి అభ్యర్థులను పెట్టడం జరిగింది. మా అధినాయకురాలు బహెంజీ కుమారి మాయావతి గారి ఆశీస్సులతోటి వారి ఆదేశానుసారం ఇక్కడ పట్టభద్రుల నుండి గౌరవనీయులు ప్రసన్న హరికృష్ణ గారికి బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా టీచర్ స్థానం నుండి యాటకారి సాయన్న గారిని అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఈ అభ్యర్థులు నిలబెట్టడానికి సహకరించినటువంటి, ఎంపికలో సహకరించి అన్ని విధాలా మాకు ఆశీస్సులు అందిస్తున్నటువంటి సెంట్రల్ కోఆర్డినేటర్ గౌరవనీయులు రామ్జీ గౌతమ్ గారు, ఎంపీ రాజ్యసభ గారికి, అదేవిధంగా ఇక్కడ నాతో పాటు ఆశీనులైనటువంటి మరో సెంట్రల్ కోఆర్డినేటర్ విషాని రామచంద్రం గారికి, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర కమిటీ నుండి హాజరవుతున్నటువంటి రాష్ట్ర జనరల్ సెక్రటరీలు మరి ఎనగందుల వెంకన్న గారికి, అదేవిధంగా దొడ్డె సమ్మన్న గారికి, స్థానికంగా ఉన్నటువంటి రాష్ట్ర జిల్లా అధ్యక్షులు మన నల్లాల శ్రీనివాస్ గారికి, రాష్ట్ర నాయకులు సీనియర్ నాయకులు మాతంగి నరసన్న, మాతంగి అశోక్ అన్న గారికి, తదితర నాయకులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ ఎన్నికలలో మనం మన వాదాన్ని ఏదైతే బహెంజీ కుమారి గారి నాయకత్వంలో, బహెంజీ కుమారి మాయావతి గారి నాయకత్వంలో సర్వజన హితాయ సర్వజన సుఖాయ అనే నినాదంతో భారతదేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్కు 4 సార్లు ముఖ్యమంత్రిగా గెలిచినటువంటి బహెన్ కుమారి మాయావతి గారు అగ్రవర్ణాలలో ఉన్నటువంటి పేదలను కలుపుకొని బీసీ, ఎస్సీ, ఎస్టీ మత మైనారిటీల కొరకు ప్రత్యేకమైన విధానాల ద్వారా ఏ విధంగానైతే పరిపాలన అందించిందో ఆ విధమైనటువంటి పరిపాలన దేశవ్యాప్తంగా ఈరోజు జరిపించడానికి దేశం మొత్తం ఉద్యమం నడుస్తుంది. బహుజన్ సమాజ్ పార్టీ బహుజన ఉద్యమం నడుస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఎన్నికలలో మనము ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ మన ప్రసన్న హరికృష్ణ గారిని కూడా మనం ఎంపిక చేసుకోవడం జరిగింది. వారి యొక్క ఎంపిక అనేది నిజానికి ఈ పట్టభద్రుల తరపున ఈ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పట్టభద్రులకే కాకుండా మన ఉద్యోగ మిత్రులకు కూడా ఒక వరంగా మారనుంది. ఎందుకంటే తను ఇంతకుముందు ఒక ఉద్యోగం చేసినటువంటి ఉద్యోగ సంఘంలో పనిచే ఉద్యోగుల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తి, అదేవిధంగా విద్యా సంస్థలు నడిపి మన కోచింగ్ సెంటర్లు నడిపి నిరుద్యోగుల కష్టాలు ఏందో తెలుసుకున్నటువంటి వ్యక్తి కాబట్టి మనకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ గురించి కూడా పోరాటం చేసినటువంటి వ్యక్తి కాబట్టి అందరికీ సరి అయిన న్యాయం చేసే వ్యక్తిగా ఈరోజు మనకు ప్రసన్న హరికృష్ణ గారు చాలా సూటబుల్ వ్యక్తి అని బహెన్ కుమారి మాయావతి గారు మా జాతీయ అధ్యక్షురాలు భావించి ఆయనను దీవించి పంపించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మరొక ఎన్నిక అంటే టీచర్ స్థానానికి కూడా జరుగుతున్నటువంటి ఎన్నికకు ఆ యాటకారి సాయన్న గారు కూడా ఇంతకుముందు వేరువేరు పొజిషన్లో టీచర్గా పనిచేసి టీచర్లందరికీ నాయకత్వం వహించి అనేక సమస్యల కోసం పోరాటం చేసినటువంటి నేపథ్యం యాటకారి సాయన్న ముదిరాజు గారికి ఉంది. అదేవిధంగా ఈరోజు మిగతా రాజకీయ పార్టీలు ఇచ్చినటువంటి అభ్యర్థులను కనుక చూసినట్లయితే ఆ అభ్యర్థులను మీరు ఒక్కసారి దయచేసి పరిశీలించాల్సిందిగా నేను మీ అందరికీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ మిత్రులకు అదేవిధంగా పట్టభద్రులకు కూడా నేను మనవి చేస్తున్నాను. ఇవాళ అనర్హులకు ఓటు వేసి మనకు వచ్చినటువంటి అవకాశాన్ని చేజార్చుకోవద్దు. ఇంతకుముందు ఎన్నికలల్లో కొన్ని పొరపాట్లు అలాగే చేసినాయి. కార్పొరేట్ వ్యక్తులకు కానీ కార్పొరేట్ శక్తులకు కానీ కొమ్ము కాసేటువంటి అభ్యర్థులు ప్రజలను నానా రకాలుగా వాళ్ళ సంస్థల ద్వారా కావచ్చు, వాళ్ళకు సంబంధించినటువంటి వ్యాపారాల ద్వారా కావచ్చు, ఎన్నడూ కూడా ప్రజల గురించి పట్టించుకోనటువంటి వ్యక్తులకు ఈరోజు మిగతా రాజకీయ పార్టీలు ఇచ్చినటువంటి టికెట్ ఇచ్చినటువంటి అభ్యర్థుల గురించి అందరూ ఆలోచించాలని నేను మనవి చేస్తున్నా. మన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మనకు ప్రసన్న హరికృష్ణ గారు ఒక బీసీ సమాజానికి సంబంధించిన వ్యక్తి, అదేవిధంగా యాటకరి సాయన్న గారు కూడా బీసీ సమాజానికి సంబంధించిన వ్యక్తి. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు అన్యాయం చేస్తున్నటువంటి వాళ్ళు దొరలే తప్ప అగ్రకులాలలో ఉన్నటువంటి పేదలు కాదు, అగ్రకులాలలో ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులు కాదు. ఎప్పుడైనా కానీ ఈ దొరల మధ్యలో పోటీలతోటి సామాన్య ప్రజలందరూ బలవుతున్నారు. కాబట్టి దయచేసి పట్టభద్రులకు కానీ ఉపాధ్యాయ మిత్రులకు కానీ నేను మనవి చేస్తున్నాను, యోగ్యుడైనటువంటి వ్యక్తిని ఎన్నిక చేసుకోవడం ద్వారా ప్రజాస్వామ్యబద్ధంగా మనకు వచ్చినటువంటి హక్కులు కాపాడుకోవడమే కాకుండా ఈ తెలంగాణ సమాజానికి కావలసినటువంటి ఒక నాయకుడిని ఎన్నుకున్నట్లయితే రేపు మన పిల్లల భవిష్యత్తు భద్రంగా ఉంటుంది, వాళ్లకు అవకాశాలు వస్తాయి. కాబట్టి మీ అందరికీ నేను బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను మనవి చేస్తున్నాను. ఇక్కడ బహుజన్ సమాజ్ పార్టీ నిలబెట్టినటువంటి ఇద్దరు అభ్యర్థులను మీరు గెలిపించి ఈ తెలంగాణ సమాజంలో ఈ దోపిడీ పాలక వర్గం చేతులకెళ్ళి, దోపిడీదారుల చేతులకెళ్ళి తెలంగాణ రాష్ట్రం యొక్క యువతను కాపాడాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఉద్యోగ అవకాశాలను, ఉపాధి అవకాశాలను మెరుగుపరచాలని చెప్పి ఉపాధ్యాయ మిత్రులకు కూడా.